Alert. ఆమెకు పెళ్ళయింది, పిల్లలు కూడా ఉన్నారు. భర్తను పిల్లల్ని చూసుకోకుండా మరొకరితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. ప్రియుడి మోజులో పడి కుటుంబాన్ని పట్టించుకోవడం మానేసింది. విషయం తెలిసి భర్త వార్నింగ్ ఇచ్చినా ఆమెలో మార్పు రాలేదు. వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని ప్రియుడితో కలిసి భర్తను చంపేసింది ఆ కసాయి ఇల్లాలు. కృష్ణా జిల్లాలో జరిగింది దారుణం.
కృష్ణా జిల్లా కొత్తగూడెం గ్రామంలో గోవిందరాజు మర్డర్ మిస్టరీ వీడింది. కట్టుకున్న భార్య ప్రియుడితో కలిసి ఈ కిరాతకానికి పాల్పడిందని విచారణలో తేలింది. హత్య జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు. కొత్తగూడెం గ్రామానికి చెందిన తూంపాటి గోవిందరాజుకు రమాదేవితో పదహారేళ్ల క్రితం పెళ్లైంది. వీరికి పిల్లలున్నారు. భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతుండేవి. కొంతకాలం క్రితం పిల్లల చదువులకు ఇబ్బంది అవుతోందని కాపురాన్ని విఎన్పురం కాలనీకి మార్చాడు గోవిందరాజు. స్థానికంగా ఉండే జోజీబాబుతో గోవిందరాజు భార్యకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం వివాహేతర సంబంధానికి దారితీసింది. భర్త లేని సమయంలో ప్రియుణ్ణి కలిసేది రమాదేవి. కొద్ది నెలల తర్వాత విషయం గోవిందరాజుకు తెలిసింది. భార్యను మందలించాడు. కాపురాన్ని మరో చోటుకు మార్చాడు. అయినా భార్య ప్రవర్తనలో మార్పు రాలేదు. భార్యాభర్తల మధ్య గొడవలు మామూలైపోయాయి. వివాహేతర సంబంధానికి భర్త అడ్డు తలుగుతున్నాడని భావించిన రమాదేవి గోవిందరాజు హత్యకు స్కెచ్ వేసింది. ఆదివారం రాత్రి మర్రపాలెం సమీపంలోని పని ఉందని భర్తను తీసుకెళ్లిన రమాదేవి ప్రియుడితో కలిసి రాళ్లతో కొట్టి చీరతో ఉరి బిగించి చంపేసింది.
వచ్చాడు. ఏమైంది తెల్లారగట్ట నుంచి ఫోన్ చేస్తుంటే లేపలేదు సార్. ఎవరు కొట్టి పడేసినట్టు ఉంది, దెబ్బలు అయ్యి ఉంది, తలకాయ మెడ అవన్నీ. ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నాడు? గన్నవరం వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది సార్.
సోమవారం తెల్లవారుజామున రోడ్డుపై శవం కనిపించడంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన పోలీసులు గోవిందరాజు కుటుంబ సభ్యులకు విషయం తెలియజేశారు. పోలీసులు పలు కోణాల్లో విచారణ జరపడంతో భార్యపై అనుమానం వచ్చింది. ఆమెను అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించడంతో ప్రియుడితో కలిసి ఈ హత్య చేసినట్టు ఒప్పుకుంది. దీంతో ఇద్దరిని అరెస్ట్ చేశారు పోలీసులు.
మాత్రం గుర్తించాం. మధ్యాహ్నానికల్లా మనకి నిందితులు తెలియడం, నిందితులను పట్టుకోవడానికి కూడా అయిపోయింది. చాలా చాలా క్విక్గా మనం రెస్పాండ్ అవటం, పర్ఫెక్ట్గా ఇన్వెస్టిగేట్ చేసి మధ్యాహ్నానికల్లా మూడు నాలుగు గంటల్లోనే మొత్తం అంతా మనకి పిక్చర్ అంతా వచ్చేయడం జరిగింది.
తన భర్తను ఎవరో చంపేశారంటూ ఘటనా స్థలంలో దొంగ ఏడుపులు ఏడ్చిన ఇల్లాలే హంతకురాలని తెలుసుకుని గ్రామస్తులు షాక్ అయ్యారు. భార్య వివాహేతర సంబంధం చివరకు భర్త ప్రాణాలు తీసింది. తండ్రి చనిపోయి తల్లి జైలు పాలవడంతో పిల్లలు అనాథలయ్యారు.